Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టైం వచ్చేసి 9:45 అవుతుంది. మేము ఇప్పుడే లేచినాం. పాలు అయితే వచ్చిన, చాయ్ అయితే తాగినాం. మా అమ్మ పాలు పట్టి పడుతుంది. రాత్రి మా బిడ్డ, ఇవాళ సండే, మా మేడం అయితే చికెన్ తీసుకురమ్మన్నది. మా బిడ్డ అయితే రాత్రి 1:30 పండుకున్నది. ఓకే, మొన్న స్కూల్కి పోయినప్పుడు కూడా 12:30 పండుకున్నది, కానీ పొద్దుగాల 8కి లేచింది.
పొద్దున్న లేచింది 7:30 కానీ ఇవాళ
మరి ఇలా సండే స్కూల్ లేదని చెప్పిన నిన్ననే, అందుకని చెప్పి రెస్ట్ తీసుకున్నాడే ఉన్నది, పండుకున్నది.
కొంచెం రెస్ట్ తీసుకుంటారా?
ఇవాళ సాయంత్రం పార్కు తీసుకోవతా అని చెప్పిన నిన్న, అందుకని చెప్పి ఇక స్కూల్కి పోతానా అని అన్నది. సరే అని చెప్పి నిన్న ఫీజు అయితే కట్టినాం. మామూలుగా 3 డ్రెస్సులు అన్న, 2 డ్రెస్సులు, ఆ 3 డ్రెస్సులు తీసుకున్నాం, షూ తీసుకున్నాం, అన్నీ తీసుకున్నాం.
మూడు. ఒకటి స్పోర్ట్స్ డ్రెస్ ఉన్నా, రెండు నార్మల్.
కొంచెం అయినాక మా బిడ్డ లేచిన తర్వాత మా బిడ్డతోనే అన్నీ చూపిస్తా. ఇప్పుడైతే నేనైతే చికెన్ తీసుకొచ్చా అని పోతానా. నేను నిన్ననే అనుకున్నాం బోటి తీసుకొద్దాం అనుకున్నాం, కానీ 10 అవుతుంది, బోటి దొరకదు ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఆయన ఉండేది.
ఇంతసేపు ఉంటుందా బోటు?
మళ్ళీ నేను మా ఫోన్ చేసినా కూడా మటన్ సెంటర్ ఆయనకు మా స్టూడియో ముంగటనే ఉంటుంది, డెడ్ ఆపోజిట్లోనే. ఫోన్ చేస్తే బోట్ అయిపోయింది రాజేష్ అన్నాడు. ఇక అందుకే అని చెప్పి చికెన్ అయితే తీసుకొని వస్తాను. 10
బియ్యం కడిగి నానబెట్టి బగారేయాలి.
ఇక మేమైతే చాయ్ అయితే తాగినాం. ఇక 2 గిలాసాలు మాది.
ఇప్పుడైతే ఇప్పుడు తాగింది చాయ్.
ఇక మేము అరటి పండ్లు నిన్ననే తీసుకొచ్చినాం, కానీ ఎందుకో నల్లగా అయినాయి మొత్తం అట్టి అయినాయి.
ఎందుకు నల్లగా అట్టిగానే అవుతాయి?
ఎందుకైందంటావు?
ఏమో నాకు అది ఇన్ని రోజులు మంచిగా ఉండే కానీ ఇంకో 15 డేస్ అవుతుంది ఇట్లనే అవుతుంది.
ఇన్ని రోజులు మంచిగానే ఉండే, ఇప్పుడు బ్లాక్ అయినాయి. ఏ షేపులు అయితే ఇంటికి చూపించా తినిపించి అయితే తీసుకొని పోవాలి. ఇప్పుడు ఇవి నానబెడతావా?
బియ్యం నానబెట్టి తీసుకురా.
నేను పోయి తీసుకురా అన్న చికెన్. మరి కొంచెం వచ్చేసరికి రాత్రి బోళ్ళు అన్నీ తోమింది. ఇంకేముంటుంది ఇక? ఏమీ లేదు. ఇవన్నీ మసాలాలు చేస్తావా?
బగారా సామాన్లు అన్నీ
బగారా సామాన్ వేస్తావా ఇప్పుడు కొంచెం అయినాకనా?
నాంతే అన్నీ తీసి పెట్టుకుంటా ఒక్కసారి.
తర్వాత ఒకసారి వేస్తావా?
చికెన్లో కూడా మసాలా చేస్తా. మళ్ళీ కరెంట్ ఉంటుంది ఉండదు కదా.
సరే. వాస్తవానికి సండే అని చెప్పి ఎవరు లేవలే. ఇప్పుడే చికెన్ సెంటర్కి ఫుల్ జనాభా వస్తారు. చికెన్ నేను పోయేసరికి అయితే మా వాడు ఉండే, నా ముంగట ఇద్దరు లైన్లు ఉండే. టక్కనైతే చికెన్ కొట్టుకొని వచ్చేసిన, తీసుకొని వచ్చిన. మా వాడు లేచిందో లేవలేదు, మా బిడ్డ డోర్ వేసింది, అయితే లేవలే. అయితే లేచింది అటు నేను పోకూడదని. అదేంటిదిరా స్మైలీ? చెయ్య తింటావా? ఎంత తింటావు? పురుగా? ఏమంటే లేవలే కదా. నేను పోయినాక లేచినా, స్టూడియోకి పోయినాక లేచినావా? నేను స్టూడియో పోలే, ఇయ్యాల చికెన్ తీసుకొచ్చిన. చికెన్ తింటావా? చీయ తింటావా?
డాడీ అడిగింది,
పాపం. అవునారా?
నువ్వు కూడా లేట్గా పోయిండని.
అడిగినావా నన్ను?
మమ్మచి అరినా.
ఏం అడిగినావు?
మమ్మచి అరినా.
ఏమని అడిగినావు?
మమ్మచి అరినా.
లేచినాక మమ్మీ నచ్చి అడిగింది అది.
ఏమని?
డాడీ అయిపోయింది అని అడిగినా.
చెప్పావు.
మెల్లగా.
ఇక మొత్తానికైతే నేను వచ్చేసరికి రెడీ చేసిన ఇవన్నీ.
అది లేదు, ఇంకోసేపు బుదరకియాలి కదా.
బుదిరకి ఇచ్చినాక లెక్క. స్మైల్ అవ్వా. చికెన్ మసాలా కర్రీ నేను అన్ని తీసుకొచ్చినాం కానీ అదేంటి కొత్తిమీర తేలే.
కొత్తిమీర
ఇవాళ మార్కెట్కి పోతాను నేను, కూరగాయలు తీసుకొస్తా. బగారా రైస్ కంప్లీటెడ్.
కంప్లీట్ అయింది.
అప్పటికి మనం పార్క్ పోయినాక అట్లయినా మార్కెట్ పోదాం, లేకుంటే ఎట్లన్నా చేద్దాం ఇక అప్పటికి.
సరే.
స్మైల్ గారిని అడగాలి మార్కెట్కి వస్తుందని.
ఏమో అత్తగా.
చూద్దాం ఆగు. అప్పటి మార్కెట్కి పోదామా? కూరగాయలు కొనుక్కొద్దామా? నువ్వు వస్తావా? ఏమేమి కొందని చెప్పు. చెప్పవురా. నువ్వు డ్రెస్సులు కొన్నావు కదా, నీ స్కూల్ డ్రెస్సులు ఎన్ని కొన్నావురా? 3 4 కాదు. అప్పటికి చూపిద్దాం తిన్నాక. నీ డ్రెస్సులు చూపిస్తావా? నీ డ్రెస్సులు చూపిస్తావు కదా అప్పటికి. అబ్బా ఎందుకు? నాకు లేదు డ్రెస్సు, నేను కొనుక్కోలే, నువ్వే కొనుక్కున్నావుగా. ఎట్లా బాగుంది? నీ సాక్సులు చూపి. నీ సాక్సులు ఏవి? ఇవేంటి?
నా చెప్పు.
నీ షూనా? నీ బూట్లేవిరా? నీ షూ ఎటు పోతున్నావు? షూ అట చూపిస్తాను. ఇది బాగుంది. అమ్మో షూ చిన్న షూ ఆరని ఇవి. ఇవేనా నీ షూ? నీకు వేసుకో వస్తుందా షూ? ఇవి ఇప్పుతున్నావు కదరా. అరే నీ స్కూల్ డ్రెస్ సార్ ఇది చూపి. బాగుంది. గిట్ల పట్టుకో, చూపి, గిట్ల చూపి. వావ్, పట్టుకో ఇట్లా నీకు. వావ్ బాగుందా ఆ స్కూల్ డ్రెస్? నీ ఫ్రాక్ ఏది చూపి. ఫ్రాక్ అది pant, school pant, sports dress కదా అది.
sports dress అవి.
బాగుంది. వేసుకోవద్దు, అట్లా పట్టుకో. ఓకే. ఇది ఇగో ఇది ఫ్రాక్ పట్టుకో. గిట్లా పట్టుకోవాలరా, ఇట్లా పట్టుకో. బాగుంది కదా ఈ ఫ్రాకు. ఓకే. ఈ shirt, T shirt, sports dress ఇది. అమ్మా మంచిగా పట్టుకోవురా, గట్ల కాదు, పైకి పట్టుకో ఇంకా. బాగుంది కదా ఇక స్కూలు. ఇవి ఇంకొక డ్రెస్ కూడా ఇట్లాంటిది ఉన్నది, ఇది విండితే ఇంకోటి వేసుకోవడానికి. రేపు ఇవాళ పార్కు పోయినాక చూద్దాం ఆ డ్రెస్ షూలు. అరే నీకు ఫీజు కట్టినామారా? కట్టినామా? చెప్పు ఒకసారి చూడు.
బగారా కూర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మా వాళ్ళు అయితే ఫ్రెష్ అప్ అవుతారు, నేను కూడా ఫ్రెష్ అప్ కావాలి. ఈ బొంతలన్నీ ఈ దాదాపుగా నెల రోజులు అయితే అని పిండలే, పిండుదాం అనుకున్నాం కానీ ఇక కొంచెం పనులు బాగుండే, బిజీ బిజీ ఉండే. ఇక ఇవైతే పిండాలి. అన్నీ వాషింగ్ మిషన్లో ఇక ఆల్రెడీ ఇవి రెండు అయిపోయినాయి. ఇవి మొత్తం తడి ఉండే. ఈ వాషింగ్ మిషన్ ఇవ్వరిదాకా కొంచెం వాటర్ రాలే, కొంచెం బిజీ బిజీ ఉండే. ఇక ఇంట్లో వాషింగ్ మిషన్లో వాటర్ రాకేసరికి గిన్నెలు ఉన్నది, పాకురు వచ్చింది మొత్తం. ఈ పాకురు వచ్చింది, ఇది మొత్తం తీసి పాకురు మొత్తం నీట్గా క్లీన్ చేసేసిన. లోపల బయట అన్ని తీసరికి మిషన్ వేసినా కానీ 20 నిమిషాల వరకు వాటర్ రాలే. ఇక మా పని మేము చేసుకున్నాం. వచ్చేసరికి మిషన్ బంద్ చేసి వాటర్ మొత్తం క్లీన్ చేసి చూసేసరికి వాటర్ వస్తలేవు. ఇక దాన్ని మొత్తం క్లీన్ చేసి బట్టలు వేసేసినప్పుడైతే ఇవైతే వేసేయాలి. ఇవి వేసి ఇక మళ్ళీ మేము కూడా ఫ్రెష్ అప్ అయితే తాళాలు చేసినాం అనుకో రెడీగా ఉంటాయి అన్నట్టు. Chicken curry, Bagara rice.
bagara rice.
Smiley మంచిగా ఉందారా స్మైల్ అవ్వ? ఏదో ఒకసారి చెప్పు ఎట్లున్నాయి స్మైలీ? బాగుంది. ఓకే, ఇవన్నీ తీసుకు పెరుగు తెత్తదే ఉంటే ఉన్నదిగా పెరుగు. ఇక ప్లేట్లు అయితే ఇవి సలన్నం కొంచెం ఉన్నది, అది కూడా పట్టుకురా. టైం చూసిరా 11 బాగా అవుతుంది. నువ్వు ఎన్నింటికి లేచినావురా స్మైలీ?
30, 30,
నువ్వు 10కి లేచినావా 10:30కి లేచినావా?
30.
10:30కి లేచినావా? నువ్వు గింత లేచినావు గిట్ల అయింది మరి. మేమైతే ఇక ఫ్రెష్ అప్ అయ్యి అయితే తింటాం. అచ్చా పొద్దుగాల ఇవాళ సండే కాకపోతే లేస్తాం కావచ్చు, కానీ ఇక సండే కాబట్టి 10 మేమే 10కి లేచినాం. యాక్చువల్ లేట్గా లేచినాం.
లేసుడే లేట్ లేచిన ఇవాళ.
ఇక తిననైతే తినాలి. నాకు కూడా టైం వచ్చేసి 4:45 అవుతుంది. ఇక ఇప్పుడైతే మేము పార్క్ పోదాం అనుకున్నాం. మా బిడ్డ పార్క్ పోతా అంటే, అరే ఎటు పోతున్నారు స్మైలీ?
పార్కు.
పార్క్ పోతానవా? మరి నువ్వు ఏడవద్దు. మరి నువ్వు పొద్దుగాల నేను చికెన్కి రమ్మంటే రాలే కదా. ఫేస్ వాష్ చేసుకున్నా, తానం చేసినావా?
చాలు.
తానం చేయలే పిసాడు మా బిడ్డ, తానం చేయలే, అట్టిన యాక్టింగ్ చేస్తుంది. ముఖం కడుక్కున్నా, రెడీ అయినాం, పార్క్ పోతాను. వాటర్ బాటిల్ తీసుకున్నావా? Go water bottle.
రెండు బనానాలు.
ఓకేనా? ఇక పోదాం. ఇక మా మేడం రాదట, ఇంటికాడ పని బాగున్నది, బోర్లు గీళ్ళు మొత్తం గ్యాస్ కడగాలి. మా బిడ్డనైతే నేను పార్క్ పోతాను. హాయ్ హాయ్ చెప్పు తువి. మళ్ళీ ఎంతసేపు అట్లా పార్క్ కాడ?
గంట.
గంట.
గంటనా? నీ స్కూల్ డ్రెస్ మంచిగా ఉందా? చూపించినాం కదా అప్పుడు, చెప్పు. వాచ్ మంచిగా ఉందా? ఎవరు ఇచ్చారు ఈ వాచ్?
చేతి.
సాయి తక్కనా? ఎప్పుడు ఇచ్చింది?
మొన్న.
లిక్విడ్ అయిపోయింది, ఏడ పెడతావు?
అప్పుడు. ఇంకోటి నువ్వు తెచ్చు.
ఇంకోటి తెచ్చినా నేను. అయ్యో మరి ఎట్లా ఉంది?
ఉంది.
మమ్మీకి బాయ్ చెప్పు పార్క్.
బాయ్.
పా.
క్యాచ్ పట్టారా? ఏ క్యాచ్ పట్ట. దా, దా. ఆడతావా? మరి కింద పడద్దు. దా. నేను కాదు. చాలా పట్టుకో అన్న, నేను నువ్వే పట్టుకున్నావు. దా. మళ్ళా పైకి ఎక్కు. జారు. జారు, దా. కింద కూసో, కూసో. దావు. కాలు, కాలు కింద కాను. Very good. దా, దా, దా. ఇది ఎట్లున్నదిరా? మంచిగా ఉంది. మా వెనక కోతులు బొచ్చెడు ఉన్నాయి, అందుకని చెప్పి డోర్ వేసినాం.
చిన్న చిన్న కోతులు అయితే ఏడెనిమిది కోతులు ఉన్నాయి.
ఏడెనిమిది కోతులు ఉన్నాయి.
వర్షం పడుతుంది.
స్మైలీ, వర్షం పడుతుందా? అవు, గిటు చూడు ఇక. వర్షం పడుతుందా?
పడుతుంది.
ఎట్లా పడుతుంది?
దుమ్ము దుమ్ము
దుమ్ము దుమ్ము అవుతుందా?
చూడు.
అయ్యో, చెప్పు.
చెప్తే.
చేసుకుంటారు. వర్షం కొడుతుంది. అక్కడ గంట సేపు ఆగినా, మళ్ళీ ఐబీ దాటినాక ఫుల్ వర్షం పడ్డది. అందుకని చెప్పి ఆ స్మైలీ
నేను అనుకున్నా మొత్తం వర్షం కొట్టింది ఎక్కడ ఆగినా కావచ్చు అనుకున్నా నేను.
ఆల్రెడీ
గుండు తడిసింది.
గుండు తడిసింది. ఇక కూరగాయలు లోపల పెట్టుకోరా స్మైలీ. ఇక తడిసిన ఓ టవల్ నాకు. అవి ఆ టవల్. మ్యాక్సిమం వర్షం అయితే తగ్గదు, గంట 2 గంటలు దాకా. ఇక ఎందుకు తీ అని చెప్పి టక టక్ ఉరికొచ్చేసి వచ్చిన. ఇక కూరగాయలు అయితే చదరాలి. ఏమేమి తీసుకొచ్చినా టక టక్ అయితే కొన్నా, ఏమేమి కొన్నానో నాకైతే గుర్తే లేదు.
వర్షం పడంగా ఇంకా నయం, క్యారెట్ తెచ్చినావట.
ఏమైంది? ఇక మా బిడ్డ స్కూల్ పోతుంది కదా, క్యారెట్ తీసుకొస్తే టిఫిన్ బాక్స్. స్కూల్ పట్టుకోతావా మరి?
స్నాక్స్ బాక్స్ పెట్టమంటావా?
స్నాక్ బాక్స్లా కడిగిస్తుంది. సరే. కూరగాయలు అయితే ఇవన్నీ తీసుకొచ్చేసిన, వీటికైతే కథం. అన్న ఉన్నదా అదే కూర?
అన్నం ఉన్నది మరి.
ఇక గ్యాస్ మొత్తం రేపు సోమవారం గ్యాస్ మొత్తం కడిగేసింది వచ్చేసరికి.
ఇక బోళ్ళు.
ఇక బోలు కూడా తోమినావా? బోలు తోమి చదివినావా? ఇక ఇలా ఇలా పెట్టేసింది చికెన్.
పార్క్ పోయినప్పుడే.
గింతంత బాగా ఏంది, పార్క్ పోయినప్పుడే తీసినావా?
ఆ.
మంచి సొరకాయ 10 రూపీస్.
కొంచెం లేతగా ఉన్నది.
ఇక అంతే, దానికి అవుతుంది అని చెప్పి తీసుకొచ్చిన. ఇక మా బిడ్డ చూడు, ఇక క్యారెట్ తీసుకొచ్చినాక కడిగించినాక తింటాను. స్మైలీ, బాగుంది? మంచిగా ఉన్నదా లేదా? మంచిగా ఉందా? ఓకే. ఫుల్ వర్షం, ఫుల్ వర్షం పడుతుందిరా, బాగా పడుతుంది. ఇవి ఇప్పుడు ఇక సాయంత్రం పడ్డదంటే ఇది తెలుసుడు కష్టం ఇక.
కానీ నైట్ పడ్డదేనా మంచి.
ఎందుకు? పొద్దున్న దాకా పని చేసుకోవచ్చు ఎవరన్నా.
ఎటు పోయినా పనికి ఇబ్బంది ఉండదు. పొద్దున్న కొడితే, నైట్ కొడితేనే నయం.
ఇక ఇవన్నీ వేసేసుకుంటే అయిపోతాయి. స్మైలీ, నువ్వు పార్కుకి వచ్చినావు అప్పుడు అంతేనా? అదే రోజైతే ఇక ఇట్లయితే గడిచింది పొద్దుగాల. మా బిడ్డ అయితే స్కూల్ డ్రెస్ తీసిరు కదా, ఇక రేపు సోమవారం ఇక స్కూల్కి పోతుంది మా బిడ్డ. ఓకేనా స్మైలీ? సబ్స్క్రైబ్ చేసుకోమను, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్ వరకు మన ఛానల్ ఎవరైనా చూసారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.